అందరికీ ఇదిగోనండి, ఈరోజు సజ్జ బూరెలు చేస్తున్నానండి. ఇవి ఒక రోజంతా నానబెట్టాను. సజ్జలు నానబెట్టి ఇలాగ మిక్సీలో పిండి చేశాను అనమాట. నానబెట్టి ఆరబెట్టాను. ఆరిన తర్వాత మిక్సీలో వేసాను అనమాట. మరీ మెత్తగా వేయకుండా ఇలా వేసాను అనమాట. నానబెట్టుకుంటే బాగుంటాయి అన్నమాట సజ్జ బూరెలు. నానబెట్టి ఇప్పుడు పాకం అయితే పడుతున్నానండి. ఇదిగోనండి, ఈ కప్పుతోటి వేసాను అనమాట. ఈ కప్పుతో వేసాను. బెల్లం అయితే ఇంత వేస్తున్నాను అనమాట. అందులో సగం బెల్లం, మరీ ఎక్కువ కాదు. ఇది పాకమేమీ రావక్కర్లేదు, కానీ ఆ బెల్లం అయితే కరగాలండి. ఇందులో వాటర్ పోసుకోవాలి. ఇది బెల్లం కరిగేదాకా వాటర్ పోస్తున్నాను అనమాట. ఈ పాకం వచ్చిన తర్వాత వడకట్టుకొని ఇందులో వేసి కలుపుకోవాలి. ఈ పిండిలో వేసి కలపాలన్నమాట. ఇది కొంచెం బెల్లం అయితే కరిగిస్తానండి. కరిగిన తర్వాత చూపిస్తానండి. ఇది బెల్లం అయితే కరగాలి, ఒక 2 నిమిషాలు అయితే పడుతుందండి. బెల్లం కరిగిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇదిగోనండి, బెల్లం అయితే కరిగిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆపేస్తాను. కొంచెం ఉడకాలన్నమాట. బెల్లం ఉడికితే బాగుంటుంది. పాకం ఏమి రావక్కర్లేదు, కానీ కొంచెం ఉడకాలన్నమాట. స్టవ్ అయితే ఆపేస్తున్నానండి. పాకం కొంచెం చల్లగా అవ్వాలి. చల్లగా అయిన తర్వాత ఇందులో వేసి కలుపుదాం. పాకం చల్లగా అవ్వాలండి. చల్లగా అయిన తర్వాత ఇందులో వేసి కలుపుకోవాలన్నమాట. అంటే వడకట్టాలి. ఇందులో రాళ్ళు కానీ ఏమైనా ఉంటాయేమో చూసుకొని వడకట్టి ఇందులో వేసి కలుపుకోవాలి. బెల్లం అయితే కొంచెం చల్లగా అయిందండి. దీన్ని వడకడుతున్నాను నేను. బెల్లం వడకట్టుకోవాలి, ఎందుకంటే ఇందులో ఏమైనా నలకలు ఉంటాయేమో అని. ఒక్కొక్కసారి ఉండవండి, మనం వడకడతాం కదా, అప్పుడే ఉండవు అనమాట అవి. ఇదిగోనండి, చూసారా, అసలు ఏమీ లేదనమాట ఇందులో. ఏదో కొంచెం అంతే, అసలు ఏమీ లేదు, ఏమీ రాలేదు కూడా. ఇప్పుడు ఈ పిండిలో వేసి కలుపుకోవాలండి. ఈ పిండిలో కొంచెం ఒక చిటికెడు అంత ఉప్పు అయితే వేసుకోవాలి. స్వీటు మరీ స్వీట్గా ఉండకుండా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఒక చిటికెడు ఉప్పు వేసుకుంటే, ఉప్పు లేకపోతే అంత టేస్ట్ ఉండదు. చిటికెడు అయితే వేసుకోవాల్సిందేనండి.
ఉప్పు వేసి కలిపానండి. తర్వాత ఇదిగో ఈ పాకం కూడా వేసి కలుపుతున్నాను. చూసుకొని వేసుకోవాలి పాకము, మనకి బూరెలు రావడానికి పర్ఫెక్ట్ ఉందా లేదా అనేది చూసుకొని వేసుకోవచ్చు. ఇది వేడిగా ఉంది కదండి, అందుకని ఇలా కలుపుతున్నాను అనమాట. పట్టేస్తుందండి, ఇది మొత్తం కరెక్ట్గా సరిపోయిద్ది అనమాట. నేను ఆ కప్పు నిండా వేసానండి సజ్జలు, అందుకని బెల్లం కొంచెం ఎక్స్ట్రా వేసాను. లేదంటే కిలో సజ్జలకి అరకిలో బెల్లం అండి. అరకిలో బెల్లం అయితే కరెక్ట్గా సరిపోయిద్ది అనమాట. కొంచెం సేపు నానబెడతానండి, పక్కన పెట్టేస్తాను. ఇదిగోనండి ఆయిల్ పెట్టేశాను. ఇదిగో పిండి కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇందులో కొంచెం నెయ్యి అయితే వేస్తున్నాను. ఒకసారి నెయ్యి వేసి కలుపుకొని చేస్తాం. ఇదిగోనండి ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. నెయ్యి అయినా పెట్టుకోవచ్చు చేతికి, లేదంటే వాటర్తో కూడా ముంచుకోవచ్చు. ఇదిగో నేనైతే వాటర్ పెట్టానండి. ఇలా ముంచేసి మరీ పలచగా కాకుండా మరీ లావుగా కాకుండా చేస్తున్నాను అనమాట. అయితే వేసి చూద్దాం అసలు వస్తుందో లేదో. అవును మర్చిపోయాను, చిన్నది వేసి చూద్దాం ఒకటి. ఇదిగోనండి చిన్నదైతే ఒకటి వేసి చూస్తున్నాను. ఆయిల్ అయితే వేడెక్కింది, ఇది తీసి పక్కన పెట్టేస్తా. మరీ పలచగా చేయలేదు, ఒకటి వేసి చూద్దాం.
పొంగుతున్నాయండి చక్కగా, ఇలా పొంగుతాయి అన్నమాట. ఇంకా అన్నీ ఇలా రెడీ చేసుకోవడమేనండి, ఒక్కొక్కటి ఇంకా చేస్తాను. 2-3 వేయాలంటే ఒకేసారి కుదరదు. ఇదిగోనండి 4 అయితే రెడీ చేసి పెట్టుకున్నా ఇట్లాగా.
ఇదిగోనండి, ఇలా రెడీ అయిపోయాయి అనమాట సజ్జ బూరెలు. ఎవరైనా తినకూడదు అలా అనుకుంటే, బెల్లం తినకూడదు అనుకుంటారు కదండి. ఇప్పుడు ఏమంటున్నారంటే పంచదార బెల్లము ఒకటే అని కూడా అంటున్నారు. తాటి బెల్లం వేసుకోవచ్చండి. ఈరోజు మా ఇంట్లో తాటి బెల్లం లేదు, మామూలు బెల్లమే వేసానండి. బాగుందండి. మరీ ఎక్కువ స్వీట్ లేదనమాట. ఎక్కువ స్వీట్ వేయలేదు, ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువ తినరు కాబట్టి నేను కొంచెం తక్కువ వేసాను. మీకు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. మామూలుగా అయితే కిలోకి అరకిలో బెల్లం సరిపోతుందండి, కరెక్ట్గా సరిపోతుందన్నమాట. కొంచెం తీపి కావాలంటే మాత్రమే కొంచెం ఎక్స్ట్రా వేసుకోవాలి. బాయ్ అండి, ఉంటానండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Me. Where you